ఇప్పుడైతే నీళ్ళు అయితే ఎత్తారనమాట. అంటే నీళ్ళు అయితే వెళ్ళి మోటార్ ఎత్తాలి. అక్కడ ఇంకా వచ్చేసి ఇదో నీళ్ళైతే పడుతున్నారనమాట. నా తమ్ముడు వచ్చేసి బైక్ కడుక్కుంటున్నాడు, ఎందుకంటే నీళ్ళు వస్తున్నప్పుడే మంచిగా తుడిచాలి అని చెప్పేసి. చూసారా, కొత్త బైక్ అనమాట. నీట్గా నీళ్ళు వేసి మళ్ళీ కడుగుతున్నాడు మంచిగా. అంత నీట్గా కడిగాడు. ఇది షూట్ చేసింది నా కూతురు, అందుకని చెప్తున్నా. నీట్గా అయితే షూట్ చేసేసింది, బాగానే తీసింది, పర్వాలేదు. చక్రాలు అన్నీ బోల్ట్లు తిప్పి తిప్పి చూపించింది. బాగానే మంచిగా కడిగిండు అనమాట. పర్లేదు, సూపర్గా కడిగిండు. ఇప్పుడైతే రెడీ అవుతున్నారు. మా అక్క వచ్చేసింది. మా అక్క వచ్చిన తర్వాతనే ఇదో దేవుడికి అయితే రెడీ అయ్యారనమాట పిల్లలు. మా అక్క వెళ్ళడం లేదు, నా తమ్ముడితో పాటు ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకెళ్తున్నాడు. మా అక్క కొడుకు, నా కూతురు అనమాట రెడీ చేశారు. ఇప్పుడైతే ఇక్కడ శ్రావణం లాస్ట్ వారం కాబట్టి శనివారం ఇక్కడైతే పూజ అయితే మంచిగా జరుగుతాయి. మా అక్క అయితే ఎక్కి కూర్చోబెడుతుంది. మంచిగా రెడీ అయ్యేసి అయితే వెళ్తున్నారు. మా అక్క వెళ్ళిరాని అంటది. మా అమ్మ ఏదో బొట్టు పెట్టింది బైక్ కడిగారని. బాయ్ చెప్తున్నారు పిల్లలు అనమాట. వెళ్తున్నారనమాట. ఇక నేనైతే కొంచెం అట్లా ఎంట్రీ ఇచ్చిన, హాయ్ చెప్తుంది మా అక్క, అందుకని నేను కూడా చూస్తున్నాను అనమాట ఎలా వెళ్తున్నాను. ఇక మా అక్క నవ్వుతుంది. మా అక్క వచ్చేసింది. మా అక్క వస్తే ఇక మంచిగా ఉంటుంది, హ్యాపీగా. గాలి వాన, ఇక్కడ వర్షం పడుతుంది చూసారా, ఎండకి ఎండ అయితే కాస్తుంది చూసారా, మేఘాల్లో ఇంకానే అట్లనే కొంచెం ఎండ ఉందన్నమాట. కొండ అయితే చాలా మంచిగా, కొండలకి అంతా బూజు ఉంటుంది ఒక్కొక్క రోజు. ఇప్పుడైతే నార్మల్గా మేఘాలన్నీ అయినా కూడా కొంచెం అట్లా సూర్యుడు ఎక్కడున్నావురా అంటే నేను ఇక్కడ ఉన్నా. ఎందుకు ఇట్లా చూపిస్తున్నానంటే వర్షం పడుతూనే ఉంది, ఎండ కూడా కాస్తుంది. ఇది ఎక్కడైనా ఎవరైనా చూసారా అని అంటున్నా. మధ్యాహ్నం అయిపోయింది. ఇప్పుడైతే ఎంత గాలి వస్తుందో. కొండలు చూసారా, అన్నీ బూడుకుపోయినాయన్నమాట. కొండలు ఎక్కడ లేవు. ఇది గుడిసె పడిపోతుందేమో అన్నట్ల గాలి అయితే విసురుతుంది. చాలా గాలి అయితే వస్తుంది. ఇక చూసారా, చెట్లు అట్లే పడిపోతున్నట్లే అవుతున్నాయి అన్నమాట. కొండ చూసారా, అది ఒక్కటి లేదు, బూజుతో మొత్తం కమ్ము కమ్ము అయిపోయింది అనమాట. చూడండి ఎంత పెద్ద గాలి వాన వచ్చేలానే అనిపించింది. ఏదో వర్షం అయితే పడుతుంది. నేను ఇంట్లో కూర్చొని రికార్డింగ్ చేస్తున్నాను అనమాట.
చాలా వర్షం పడింది. ఇక బయటికి లేచి రాలేక లోపలే కూర్చొని కొంచెం షూ తీసుకున్న. చాలా వర్షం అట్లా పడుతూనే ఉంది. ఇంకా చూసారా, ఇప్పుడైతే లేచి వచ్చా. మొత్తం అంతా వర్షం పడింది మా తోటలో. మొత్తం అన్నీ తడిసిపోయినాయి అన్నమాట. ఇదో ఆవులు అయితే మేస్తున్నాయి. అక్కడ ఒక ఆవు ఉంది. మూడు ఆవులు అక్కడే ఉన్నాయి అని నేనైతే అనుకున్నా. లేదు, మంచిగా ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ కొంచెం ముందరకు ఒక బ్లాక్ ఉంది. మూడు ఆవులు అయితే పచ్చగా ఉంది కాబట్టి మేస్తున్నాయి. మంచిగా ఉంటుంది అనమాట ఈ వాతావరణం. చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొండలు చూసారా, అన్నీ బూడుకుపోయినాయి. ఇప్పుడు కొండలు చూస్తే బూడుకుపోయినాయి. నెక్స్ట్ ఇంకా ముందరకు చూస్తే కొండలన్నీ వర్షం లేదు కదా, మంచిగా ఉంటుంది అనమాట. నా కూతురు అయితే పిల్లితో ఆడుకుంటుంది చూసారా, ఎంత మంచిగా అది ఎగిరిపోయినా దాన్ని పట్టుకోమని. చాలా ఉన్నాయి పిల్లిలు మా ఇంట్లో. మొన్న అయితే నేను రాఖీ కట్టలేదు, నేను మా అక్క ఇద్దరు కలిసి కడదామని ఇప్పుడైతే రాఖీస్ అయితే ప్లాన్ చేసాం. స్వీట్, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొని కూర్చున్నాము బాబుకైతే రాఖీ కట్టాలని. చూసారా, నేనైతే అట్లున్నాడు ఆవిడిగా అంతే. ఇంకా మా అక్క నేను కూర్చున్నాము. రాఖీ అయితే కట్టాలి ఇక ఇంకా బాబుకి, నా తమ్ముడికి, నేను, నా కూతురు మా అక్క కొడుక్కి, మా అక్క కొడుక్కి, మా అక్క కొడుకు, నా కొడుకు కూడా కడుతుంది ఈరోజు. ఎందుకంటే మొన్న కట్టించుకున్నప్పుడు వాడు సరిగ్గా కట్టించుకోలే, అందుకని ఎన్నో రోజులు ఇంకా అనుకున్నాము నేను మా అక్క ఇద్దరం రాఖీ కట్టాలని. ఇప్పుడు అందుకని ఇద్దరం ఒకేసారి కట్టినాము. కట్టాలి ఇంకా. నా తమ్ముడు కూడా అక్కడే కూర్చున్నాడు. అట్లనే మంచిగా హ్యాపీగా ఉంటుంది అనమాట. వీడియో తీరా అంటే ఇట్లా స్ట్రైట్ తీసిండు అనమాట. అట్లా కాదురా నాయన, ఇట్లా తీరా ఇట్లా తీరా అంటుంటే సరే ఉండు తిప్పుతా, నువ్వు ఎందుకు ఇంకేడుస్తావని ఎట్లయితే తిప్పిండు అనమాట కెమెరాని. కానీ అది ఉల్టా తిప్పిండు అనమాట. చూసారా, ఏయ్ అది ఉల్టా తిప్పిండు కెమెరాని. ఈ చేతిలో పెట్టుకుని పోయి ఆ చేతిలో పెట్టుకున్నాడు. అందుకని అది అట్లా చిన్న టీవీలా అయిపోయింది. రాఖీ అయితే మా అక్క అయితే కడుతూ ఉంది. నేనైతే కట్టు కట్టు అని చెప్తున్నా. ఇదో మా అక్క కొడుకు అయితే ఎక్కరేస్తున్నాడు, అట్లా కాదు అని కట్టేసింది మా అక్క అయితే రాఖీ. స్వీట్ తినిపిస్తుంది. బట్రా అంటే పట్ని బట్రా అంటే ఉన్ని బట్టు బట్టు అనేది తినిపిస్తుంది. తమాషా, అట్లా కాదు ఇట్లా మంచిగా తిను అంటుంది. కాళ్ళకు మొక్కుతుండ అనమాట. మా అక్క బాగా ఆశీర్వదిస్తుంది, మంచిగా ఉండు నాయన అంటే అని కాళ్ళకు మొక్కుతుండు. ఇప్పుడైతే ఇక నేనైతే రాఖీ కడుతున్నా మంచిగా. రాఖీ చాలాసార్లు అనుకున్నాం కానీ రాఖీ ఇద్దరం ఒకేసారి కట్టాలి అని అది ఇప్పుడు నెరవేరింది. బాబు అయితే అస్సలు దిగలే దిగలే, అందుకని మా అక్క అయితే చూసారా ఇట్లయితే రాఖీ అయితే కడుతున్నాం అనమాట. అంటే అట్లా ఒక హ్యాపీనెస్లా ఉంటుంది. ఎప్పుడు నేను ఒక్కదాన్నే కట్టేదాన్ని, ఈసారి మా అక్కకు కూడా ఛాన్స్ అనమాట. స్వీట్ పట్టరా అని స్వీట్ తినిపిస్తున్నా, చూస్తున్నా నేను కూడా. అందుకని వానికే ఇచ్చేసిన. బాగుండ్రా అని మంచిగా అంటే నేను కూడా బాగా మంచిగా ఆశీర్వదించ వద్దులేరా అంటున్నా. అన్నీ లేక మంచిగా ఉంటా, మంచిగా ఆశీర్వదించండి అంటున్నా అనమాట. ఇప్పుడైతే నా కూతురు మా అక్క కొడుకు కడుతుందనమాట. అంటే అందరం ఒకేసారి చూస్తారు ఎంతమంది, అట్లా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇక ఇంకా అట్లనే రాఖీ ఫెస్టివల్ అంటే మా ఇంట్లో చూసారా, అప్పుడు నేను మా అక్క నా తమ్ముడు ముగ్గురే ఉన్నాం. కానీ ఇప్పుడు నా కొడుకు మా అక్క కొడుకు అంటే పెద్దవాడు, నా కూతురు చిన్నది, ఇట్లా ముగ్గురు పిల్లలు అనమాట, అక్క చెల్లెళ్ళు అట్లా. వీళ్ళిద్దరికి పాప ఒక్కతే కదా, అందుకని చెప్పేసి రాఖీ పండుగ అయితే ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నాం మేము. అంత దొరికేసింది నోట్లోకి. ఎప్పుడైతే నా కొడుకుకి కడుతుంది, వాడు కట్టించుకోవడం అయినా కూడా బలవంతంగా ఇక చేయి పట్టుకొని పట్టుకొని కడుతున్నాము. కట్టురా కట్టురా అని కడుతుందన్నమాట పాప కూడా. బాబు అస్సలు దాన్ని ఉండించుకో పీకే పీకేలే, అందరు కట్టించుకున్నారని వాడు కూడా స్వీట్ ఇస్తే ఇవ్వు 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 అంటుండనమాట. నా హ్యాపీనెస్ చాలా అనమాట, ఎందుకంటే రాఖీ కట్టినాము కదా అందుకని. చూసి నవ్వుతున్నా నేను. తినరా నువ్వు తినరా అంటే అది చూసారా రాఖీ ఎంత మంచిగా కట్టించుకోయిండు. అట్లా ఉంటుంది అన్నమాట హ్యాపీనెస్ అంటే. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, బట్టలు అయితే ఉతికేసాము. ఆ మంచం అక్కడుండే తెచ్చి ఇక్కడికైతే వేసేసాము. బట్టలు మొత్తం ఉతికేసాము చూసారా. మార్నింగ్ లేసేసి అన్నీ వాష్ చేసేసి తినేసి బట్టలు ఉతికేసాము. అన్నీ కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇక బండలు అక్కడే బట్టలు ఉతికింది మొత్తం అంతా క్లీన్ చేసేసాము. చూసారా మా అమ్మ మొత్తం కడిగేసింది. కడిగేసి పరక తీసుకొని ఊడ్చింది. ఇక ఇక్కడే డ్రమ్ముల్లోకి అయితే నీళ్ళు అయితే పట్టుకుంటాం. ఇవైతే మా అమ్మ వాళ్ళు బెంగళూరులో ఉన్నారు అప్పుడైతే డ్రమ్ములు అయితే తీసుకున్నారు. 2 డ్రమ్ములు నిండుకు నీళ్ళు అయితే పట్టేశారు. ఇంకా రోజు వస్తాయి, మేము పైప్తో వదులుకోవాలి అంతే. నిన్న వదిలాం, ఈరోజు కూడా వదిలాము. జనం ఉంటే ఎక్కువ నీళ్ళు ఖర్చు అవుతుంటాయి కదా అందుకని. ఇక్కడ మీకు ఒకటి చూపించాలి. ఇక్కడ ఒక్కలు అయితే వేసాము మేము. ఒక 400 ఒక్క అవి పెట్టాము. ఒక్క చెట్లు అయితే వచ్చాయి చూసారా ఎంత మంచిగా వచ్చాయో. ఇదంతా టమోటా పెట్టాలని క్లీన్ చేసాం. మళ్ళీ అక్కడ ఒక మర్రికి పెట్టాం, ఇక్కడ కూడా క్లీన్ చేసాం. ఇవన్నీ ఒక్క చెట్లు అప్పుడే పెట్టాం, మళ్ళీ పెట్టామన్నమాట. బాగుంటాయి ఒక్కలు చూసారా ఎంత హైట్ వచ్చాయో. అవి కూడా నాటాలి.
అన్నీ నాటేసి ఇప్పుడైతే మీతో ఒక్క విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. గ్రీనరీ చాలా బాగుంది. అక్కడ ఉంది కదా అదే కొండకే లాస్ట్ వారంలో మా ఊర్లో ఉర్సు అయితే జరుగుతుంది, శ్రావణ మాసం లాస్ట్లో. పైన ఒక శివలింగం ఉందంతే. అక్కడైతే మంచిగా ఉంటుంది కొండల్లో. రేపు అస్సలు ఇక సోమవారం అనమాట, లాస్ట్ సోమవారం. ఇక నాగప్పులు చేసేవాళ్ళు అట్లా చాలా ఉంటాయి. అంటే పుట్టకు పాము పోసేది అట్లానే చాలా ఉంటాయి కార్యక్రమాలు. కొండలు చూసారా ఎంత మేఘాలు ఉన్నా కూడా కొండలు అట్లుంటాయి. అదో ఆ కొండకు ఒక విశేషం ఉంది. అది వచ్చేసి రాజు, ఆ పక్కది వచ్చేసి రాజా రాణి అన్నట్లు. గ్రీనరీ అంతా చాలా నేచర్ చూసారా ఎంత మంచిగా ఉందో. అట్లా టెంకాయ చెట్లు మొత్తం అన్నీ ఉన్నాయి. చింతకాయలు ఇక్కడ చూసారా అట్లా ఉంటుంది మొత్తం మా తోటలో వాతావరణం. ఎప్పుడు ఇలానే కూల్ కూల్గా ఉంటుంది అనమాట. ఎండలకాలం అస్సలు ఉండలేం. ఇప్పుడైతే చలికాలం కాబట్టి ఎట్లనో అట్లా బాగానే ఉండొచ్చు. ఎండలకాలం ఇక్కడ కూడా ఉడుకుంటుంది. కానీ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? Thank you. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తాను.